హాయ్ హలో నమస్తే, నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR Insta and YouTube and ఫేస్బుక్లో ఉంటుందండి. మన ఈరోజు వచ్చేసి నవంబర్ ట్వంటీ సెకండ్ నాడు వీడియో చేస్తున్నాను. మన దగ్గర ఫ్రైడే రోజు వీడియో చేస్తున్నాను. మన దగ్గర ఉన్న టోటల్ వీడియోస్, మన వెహికల్ టోటల్ వెహికల్స్ మన ఈ వీడియోలో పెడుతున్నానండి. మన దగ్గర ఉన్నాయి. దీంతో పాటు రెండు ఎర్టిగాలు ఉన్నాయి. అవి నిన్న హైదరాబాద్ నుండి తీసుకొచ్చాను, వాషింగ్లో ఉన్నాయి. ఇంటీరియర్ క్లీన్ చేపిస్తున్నాను, మీరు మళ్ళీ చూసుకోవచ్చు. మన నెంబర్కి వచ్చేసి హాయ్ అని పెట్టేస్తే మీకు ప్రతి ఒక్క వెహికల్ డీటెయిల్స్, డిస్క్రిప్షన్, టోటల్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటుందండి. మీకు క్యాట్లాగ్ వస్తుంది. హాయ్ అని పెట్టేస్తే లొకేషన్ కూడా వచ్చేస్తుంది మీకు. ప్రతి ఒక్కటి ఎవ్రీ వెహికల్ మీకు ఓన్లీ మీద మీద చూపిస్తాను. ఆల్రెడీ మీకు టోటల్ చూపించిన వెహికల్సే, పాత వెహికల్సే. అప్డేట్ కోసం మళ్ళీ వీడియో తీస్తున్నాను. ఈ వెహికల్ వచ్చేసి మారుతి విటారా బ్రిజా రెండు వేల పదహారు మోడలు, లక్ష ముప్పై వేల కిలోమీటర్లు తిరిగింది. టోటల్ ఎక్సలెంట్ ఉంటుంది. నాన్ యాక్సిడెంటల్, ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఏడు లక్షల ముప్పై వేలు చెప్పినాం. నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు రావచ్చు. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. తక్కువ చేసి ఇచ్చేస్తామండి. ఇది రెండు వేల పదహారు మోడల్, సింగిల్ ఓనర్ వెహికల్ అండి. నాన్ యాక్సిడెంటల్, బండి బాగుంటుంది, ఎక్సలెంట్ కండిషన్ ఉంటుంది. మీకు దీని ఫొటోస్ కూడా మీకు వచ్చేస్తాయి హాయ్ అని పెట్టేస్తే. ఇంకో వెహికల్ వచ్చేసి రెండు రెండు వేల పదహారు మోడల్ ఇవి రెండు, ఒకటి వైట్ ఉంది, ఒకటి రెడ్ కలర్ ఉంది. ఇది లోకల్ అదర్ స్టేట్ నుంచి ఇక్కడికి కన్వర్ట్ అయిపోయింది. లక్ష పదహారు వే- లక్ష పద్దెనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాకే ఉంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది. Non accidental, ready to drive. Synthetic oil change చేసి ఇచ్చేసాను మీకు. కూలెంట్ కూడా చేంజ్ అయిపోయింది. మీకు సస్పెన్సర్, స్టీరింగ్ సౌండ్స్ ఎక్కడ ఎలాంటి రిపేర్స్ కూడా లేవు. ఉంటే చేపించేసాను, టోటల్ క్లియర్ అయిపోయింది. ఇది కూడా ఏడు లక్షల ముప్పై వేలు, నెగోషియబుల్ ఉంటుంది. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. మొత్తం ఇవన్నీ మన దగ్గర మీరు, ఎందుకంటే సాటర్డే వీకెండ్ ఉంటుంది, సండే మరి చూసుకోవచ్చని వీడియో అప్డేట్ చేస్తున్నాను. ఇది రెండు రెండు వేల పదహారు మోడల్లే, రెండు సేమ్ కాస్ట్, నెగోషియబుల్ ఉంటుంది. మీరు రాండి, చెక్ చేసుకోండి. మీకు బయట వెహికల్స్ మన వెహికల్ కంపేర్ చేసి చూసుకోండి. షోరూమ్ మన దగ్గర ముందే ఉంటుంది. చెక్ చేసుకున్న తర్వాతనే మాట్లాడండి రేటు. ఎందుకంటే మీరు వీడియోలో చెప్పిన రేటు, మేము చెప్పిన రేటు ఇది ఎంఆర్పి రేట్లు కావు. సేమ్ ప్రైస్ ఇవ్వడానికి తక్కువ వేస్తాం. ఎందుకంటే చెప్పుడైతే ఎవరు హైక్ అయితే చెప్తారు, కానీ మీరు వచ్చి మాట్లాడుకుంటేనే తగ్గుతుంది ఎక్కడైనా కూడా. మన ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడలు, అదర్ స్టేట్ వెహికల్. ఇది హర్యానా వెహికల్, ఆల్రెడీ తెప్పించాము, వీడియో కూడా పోస్ట్ చేశాను. ఈ వెహికల్ వచ్చేసి షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఎనభై వేల కిలోమీటర్ తిరిగింది. మీకు ఆరు లక్షల ఇరవై వేలకు ఎన్ఓసి తోటి ఇచ్చేస్తాము, ఇన్వాయిస్ ఇచ్చేస్తాము. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. Ready to drive, fully loaded vehicle, single owner vehicles అండి ఇవి కూడా. ప్రతి కూడా మీకు సెకండ్ ఓనర్ వెహికల్ లేవు మన దగ్గర కూడా. చూసుకోండి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ ఉంటుంది, ఇంజన్ బాగుంటుంది. యాక్సిడెంటల్ వెహికల్స్ ఉండే మన దగ్గర, చూసుకోండి. ఇదైతే పదహా పదిహేడు మోడల్ ఇది. మీకు ఆరు లక్షల ఇరవై వేలకు ఎన్ఓసి ఇన్వాయిస్ ఇచ్చేస్తాము. చూసుకోవచ్చు, మూడు బ్రిజాలు ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి మారుతి సి- సియాజ్ అండి. రెండు వేల పదిహేడు మోడల్, వీడిఐ ఆప్షనల్. ఇది వెహికల్ వచ్చేసి లక్ష కిలోమీటర్లు తిరిగింది. షోరూమ్ ట్రాకే ఉంటుంది. మీకు ఎన్ఓసి తోటి ఐదు లక్షల యాభై వేలు విత్ రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వమంటే ఇచ్చేస్తాను. కరీంనగర్లో మాత్రమే ఆరు లక్షల యాభై వేలు అండి. అది మా బాధ్యతనే. మీరు లోన్ ఫెసిలిటీ మీరు కావాలనుకుంటే దీనికి అడ్వాన్స్ వేస్తే, వన్ లాక్ అడ్వాన్స్ వేస్తే మేము రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చేస్తాము. విత్ ఇన్ ట్వంటీ డేస్లో అయిపోతుంది మీకు. ఈ వెహికల్ వచ్చేసి మారుతి ఎర్టిగా రెండు వేల పద్దెనిమిది మోడలు వీడిఐ వేరియంటు, లక్ష ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. టోటల్ మీకు ఒరిజినల్ కండిషన్ అంటే ఒరిజినల్ ఉంది. రీడింగ్ కూడా ఒరిజినలే. మీకు ఇంజన్ కూడా మంచి కండిషన్లో ఉంది. దీని కాస్ట్ వచ్చేసి ఎనిమిది లక్షల ఇరవై వేలకు వస్తుంది. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఇది grey colour, black colour different కనబడచ్చు, అన్ని గ్రే కలరే ఉన్నాయి. దీంతో పాటు రెండు వేల పద్నాలుగు మోడలు స్విఫ్ట్ డిజైర్ వీడిఐ మీకు తొంభై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్, మీకు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. బానట్ నుంచి డిక్కీ వరకు. టైర్లు మంచి కండిషన్లు ఉన్నాయి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. కొన్ని మర్చిపోవచ్చు, దయచేసి తప్పు అనుకోవద్దు, ఎందుకంటే నాకు ఫీవర్ ఉంది, కొంచెం డిస్టర్బెన్స్ ఉంది. మీకు నా నా నెంబర్కి వచ్చేసి హాయ్ అని పెడితే ప్రతి ఒక్కటి మీకు ఎక్స్ప్లెయిన్ వస్తుంది, మీకు క్యాట్లాగ్ వచ్చేస్తుంది, మీరు అన్ని చూసుకోవచ్చు. నచ్చితే దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయమంటే ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను కాల్ చేస్తే. ఇది రెండు వేల పద్నాలుగు మోడలు. ఈ షేప్ చేంజ్ ఉంది, అది ఓనర్ వచ్చేసి చేంజ్ చేసుకున్నాడు. యాక్సిడెంటల్ వెహికల్ కాదు. మీకు అన్ని కావాలంటే ఫోటోలు క్లియర్గా పంపిస్తాను. షోరూమ్ ముందే ఉంటుంది, చెక్ చేసుకున్న తర్వాతనే మాట్లాడండి. యాక్సిడెంటల్ వెహికల్ మేము తప్పు ఏది మీకు ఇన్ఫర్మేషన్ ఏం. ఇదైతే మీకు నాలుగు లక్షల తొంభై వేలు ఉంది. మీకు నెగోషియబుల్ ఉంటుంది ప్రతి వెహికల్లో, చెప్పడం అయితే చెప్పేస్తాను. మీకు నాలుగు లక్షల తొంభై వేలు, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, single owner, lady driven vehicle. అదే ఆమె ఉత్తరప్రదేశ్ మేడం, సెంట్రల్ ఎంప్లాయీ, హైదరాబాద్లో ఉంటుంది. హైదరాబాద్ నుంచి తీసుకొచ్చాను. మీకు డీటెయిల్స్ ప్రతి ఒక్కటి ఇచ్చేస్తాను. షోరూమ్ ట్రాక్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి టైప్ వన్ వేరియంట్. ఇది type one variant Dzire eleven model, V D I eleven model. మంచి మైలేజ్ వస్తుంది మీకు. డిక్కీ పెద్దగా వస్తుంది మీకు. ట్రావెల్ వాళ్ళకు చాలా ఎక్స్ యూజ్ అవుతుంది, ఎందుకంటే లగేజ్ బాగా పడుతుంది ఇది. ఈ వెహికల్ రీడింగ్ వచ్చేసి లక్ష ముప్పై ఐదు వేల కిలోమీటర్లు ఉంది. నాన్ యాక్సిడెంటల్ ఉంది. Ninety nine percent original paint ఉంది. మీకు చిన్న చిన్న టచ్ టచ్అప్స్ తప్ప ఏం లేదు. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. రెండు లక్షల ఎనభై వేలు నెగోషియబుల్ ఉంటుంది. White colour vehicle, full insurance ఉంది నెక్స్ట్ ఇయర్ వరకు, ఫిబ్రవరి మార్చ్ వరకు ఉంది ఇది. ఇది వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడల్. ఇది ఆల్రెడీ ఎన్ఓసి అప్లై చేయించాను నా పేరు మీద. ఎవరైనా లోన్ ఫెసిలిటీ కూడా ఇచ్చేస్తాను. ఎన్ఓసి వస్తుంది విత్ ఇన్ the eight ఈ ఈ మంత్లో వచ్చేస్తుంది. U P fifty three already post చేశాను. మంచి కండిషన్ ఉంది, ఎక్సలెంట్ కండిషన్. మీకు అసలు రూపాయి కూడా పని లేదు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. ఆన్ రోడ్ తీసుకొచ్చాము వారణాసి నుంచి. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అవుతుంది. కొంతమంది చాలామంది లోన్కు వెళ్ళాలనుకుంటున్నారు, అందుకే మేము అదర్ స్టేట్ ఇబ్బంది పడతారు తీసుకొని. రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఒకడు ఎక్కువ అడుగుతారు, ఒకడు తక్కువ అడుగుతారు, అని ఇష్టం ఉన్నంత ఇస్తారు. పర్సంటేజ్ డిఫరెంట్ వస్తుంది. మళ్ళా కమిషన్లు వేరే ఉంటాయి అక్కడ, ఆర్టీఏ బ్రోకర్ కమిషన్లు అవన్నీ చెప్పకూడదు కానీ చెప్తున్నాను. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కరీంనగర్లో అయితే మొత్తం చంపేస్తారు ఇప్పుడు ఇప్పుడు ఈ పార్టీ వచ్చిన తర్వాత. ఓకే, మరి ఇప్పుడు వచ్చేసి ఇది రెండు వేల పద్దెనిమిది మోడలు, రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాను. ఆరు లక్షల తొంభై వేలకి ఇచ్చేస్తానండి. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. దీనికి ఆల్మోస్ట్ ఫైనల్ ప్రైస్ అది. మీకు ఇది ఆల్రెడీ సోల్డ్ అవుట్, అమౌంట్ పట్టేస్తుంది. ఇది రెండు వేల పదిహేను model Swift D Swift V D I, లక్ష పదిహేను వేల లక్ష పదివేల కిలోమీటర్లు తిరిగింది. మీకు మంచి కండిషన్ ఉంది, సిల్ టైర్లు ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, సింగిల్ ఓనర్ బండి అండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు నాలుగు లక్షల యాభై వేలకు అవైలబుల్ ఉంది, కొంచెం నెగోషియబుల్ ఉంటుంది. మనకు ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదమూడు model Swift V D I single owner బండి అయినా మంచిగా ఉంది బండి. మీకు టైర్లు అన్నీ ఫుల్ ఎక్సలెంట్ కండిషన్లు ఉన్నాయి. దీని దీని కాస్ట్ వచ్చేసి మూడు లక్షల డెబ్బై వేలు ఉంది, నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు రావచ్చు. మీకు ప్రతి ఒక్క వెహికల్ మీకు చెప్పాను కదా, కొన్ని మిస్ అయిన పాయింట్స్ ఉంటాయి, ఇన్సూరెన్స్ అవన్నీ డిఫరెంట్ ఉండొచ్చు. నా నెంబర్కి హాయ్ అని పెట్టండి, nine four nine four double nine zero nine five two అండి. ఇంకో నెంబర్ వచ్చేసి eight five triple zero nine three nine four two. Nine four nine ఫోర్కి పెట్టండి. మీరు హాయ్ అని పెట్టేస్తే మీకు క్యాట్లాగ్ మొత్తం వచ్చేస్తుంది. మీకు ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటుంది దాంట్లో. మేము ఒకరిని పెట్టని కూడా ఇప్పుడు దాంట్లో అప్డేట్ చేయని కూడా మేము అప్డేట్ చేసేస్తాను. ప్రతి ఒక్కటి చూసుకోవచ్చు. ఎవ్రీ వెహికల్ మన దగ్గర టోటల్ ఉన్న వెహికల్స్ అయితే ఈ వీడియోలో మీకు పెట్టేసాను. ఒక రెండు వెహికల్ అయితే గ్రే కలరు ఎర్టిగాలు ఉన్నాయి, అవి వాషింగ్కి ఇచ్చేసాను. అది కూడా మీకు క్యాటలాగ్లో అప్డేట్ అవుతాయి. దానికి హాయ్ అని పెట్టేసేయండి, ప్రతి ఒక్కటి ఇన్ఫర్మేషన్ వస్తుంది. మీరు రాని చూసుకోండి, మీకు బార్గెన్ ఉంటుంది. చెక్ చేసుకున్న తర్వాతనే మీరు రేట్ మాట్లాడదాం. Thank you for watching Hamsini Cars. Please subscribe.